రక్షించబడిన మనందరికీ ఒక అనుభవం ఉండాలి. ఏమిటి అనుభవం అంటే, మనము వేకునే లెగటం లెగటం దేవుని సన్నిధిని దేవుని సన్నిధిలో గడిపే అనుభవం మనకు కలిగి ఉండాలి. ఎందుకు దేవుడి సన్నిధిలో గడపాలి అంటే, ఆ రోజు నీ యొక్క తొలి సంధ్య దేవుడి సన్నిధిలో నుంచి నువ్వు ప్రారంభించాలి. దేవుడి బలము చేత నువ్వు నింపబడాలి. దేవుడి కృప చేత నువ్వు నింపబడాలి. నువ్వు వేకుని లెగటం లెగటం దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రార్థనే మనకు ప్రాకారమై ఉన్నది. దావీదు భక్తుడన్న దేవా నా దేవుడవు నీవే, వేకువని నిన్ను వెదుకుదును. ఎందుకు దేవుణ్ణి వెతుకుతానంటున్నాడు? తను వేకువని ఎందుకు దేవుణ్ణి వెతకాలనుకుంటున్నాడు? మరి ఇంకెవరినెవరిని వెతకొచ్చు కదా. ఎవరిని వెతికినా ఎటువంటి ప్రయోజనం మానవుడికి కలగదు. దేవుణ్ణి వెతుకుతేనే దేవుని ద్వారా కలిగే ఆనందము, సంతోషము, ఆశీర్వాదము, దీవెన, కృప చాలా గొప్పది. అందుకే దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికేదను. దేవుని సన్నిధిని వెతుకుతున్నాడు భక్తుడైన దావీదు. దేవుడి యొక్క బలమును పొందుకోవాలని ఆయన సన్నిధి వైపు ఆశతో ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు వలె మనం కూడా వేకువనే దేవుని సన్నిధిని వెతుకుదాం. దేవుడిచ్చే బలము చేత మనం నింపబడదాం. వేకువజామున మనం లెగిచి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. ప్రపంచమంతా సైలెంట్గా ఉండింది. అప్పుడు మనం ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన సన్నిధిలో మోకరించి మనం ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన బలము చేత మనం నింపబడి ఆ రోజంతా అది మనకు ప్రాకారముగా, ఆశ్రయముగా, కోటగా.